Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో మనం వంగితే నడుము నొప్పి, నడిస్తే కాళ్ళ నొప్పులు అంటున్నామండి. అది ఏజ్తో సంబంధం లేకుండా ఇది అందరూ ఫేస్ చేస్తున్నదే. దీనికి కారణం మనం సరైన ఫుడ్ తీసుకోకపోవడం, అలాగే మనం డైట్ మెయింటైన్ చేయకపోవడం, మనం అన్ని రకాల న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోకపోవడమే మెయిన్ అండి. అందుకనే మనం చేసే బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఇలా హెల్తీగా మనం బ్రేక్ఫాస్ట్ని చేయడం వల్ల వెయిట్ లాస్ అవుతాం. అలాగే మన బాడీకి కావాల్సిన అన్ని రకాల న్యూట్రిషన్స్ని మనము ఒక బ్రేక్ఫాస్ట్లోనే అందించినట్టుగా అవుతాం. కాబట్టి ఇలాంటి బ్రేక్ఫాస్ట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది 1 పర్సన్కి అయితే చేస్తున్నానండి. Plain oats, cream plain oats అండి. 2 కప్స్ తీసుకున్నాను, 2 స్పూన్స్ వరకు ఉంటాయి. అలాగే అవిసె గింజలు, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని బాదాం, కాజును కూడా వేస్తున్నాను. చియా సీడ్స్ని కూడా వేసాను. మనం చియా సీడ్స్ వాడడం వల్ల వెయిట్ లాస్ అనేది తొందరగా అవుతుంది. ఇవన్నీ చేయడం వల్ల మనం హెల్తీగా వెయిట్ లాస్ అనేది అవ్వచ్చండి. ఇప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు పాలను యాడ్ చేసుకోవాలి. పాలు ఇష్టపడని వాళ్ళు వాటర్ని కూడా యాడ్ చేయొచ్చు, కానీ పాలు వేయడం వల్ల మనము కాల్షియం కూడా మనకు అందుతుంది కాబట్టి ఇక్కడ నేను పాలను అయితే వేసాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత మరికొన్ని పాలను కూడా యాడ్ చేశాను. అంటే మనకు కన్సిస్టెన్సీ అనేది చాలా లూజ్గానే ఉండాలి, ఎందుకంటే ఓట్స్ అనేది పాలనన్నీ పీల్చేసి థిక్గా అయిపోతాయి. ఇక్కడ మనం చియా సీడ్స్ ఇవన్నీ వాడాం కదా, అవన్నీ వాటర్ అనేవి అబ్జర్వ్ చేసేసి కన్సిస్టెన్సీ అనేది థిక్గా అయిపోతుంది. అందుకనే మనము ఇలా లూజ్ కన్సిస్టెన్సీలోనే మిక్స్ చేసి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, మనం అన్ని డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన సీడ్స్ వేసేసుకొని మూత పెట్టి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. లేదు ఫ్రిడ్జ్లో ఇష్టపడని వాళ్ళు గోరువెచ్చని పాలను వేసేసి ఒక 1 అవర్ సైడ్కి పెట్టి తినేసేయచ్చండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తీసాను, నైట్ అయితే చేసేసి. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా అవుతుంది. చియా సీడ్స్ అనేది ఒక జెల్ ఫామ్ లాగా అయిపోతుంది. చియా సీడ్స్ డైలీ మనం గ్లాస్ వాటర్లో నానేసి తీసుకున్నా మనకు వెయిట్ లాస్ అనేది త్వరగా అవుతుంది. ఇలా అన్నీ కలిపి తీసుకోవడం వల్ల మనకు అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి బ్రేక్ఫాస్ట్లో అందుతాయి. కాబట్టి నేనైతే అన్నీ కూడా 1-1 టీ స్పూన్ చొప్పున తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మీకు ఏ ఫ్రూట్స్ కావాలంటే ఆ ఫ్రూట్స్ ఏవి అవైలబుల్గా ఉంటే అవి అందులోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే దానిమ్మ గింజలను వేసాను. అలాగే నా దగ్గర డ్రాగన్ ఉంది, కాకపోతే నాకు డ్రాగన్ అందులో వేస్తే ఇష్టపడను కాబట్టి నేను అందులో వేయలేను, సపరేట్గానే తినేసాను. మీకు ఏ ఫ్రూట్స్ కావాలంటే బనానా వేసినా బాగుంటుందండి. ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేయడమే అండి. మార్నింగ్ జీరా వాటర్ కానీ ఏదైనా తీసుకోండి, టీ కాఫీలు మానేసేయండి. ఇలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ని డైట్లో చేసుకోండి, చాలా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. అలాగే ఇందులో ఒక 1 స్పూన్ వరకు హనీని వేసుకున్నాను. మీ దగ్గర ఆర్గానిక్ బెల్లం పౌడర్ ఉంటే అది వేసుకున్న బాగుంటుందండి టేస్ట్. కొద్దిగా వేసుకోండి.
చూసారు కదా, ఇది ఒక పర్సన్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ 1 o'clock వరకు మనము లంచ్ చేస్తే టమీ అనేది ఫుల్గా అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి హెల్దీ మరెన్నో రెసిపీస్ కోసం కమెంట్ చేయండి. Thank you for watching friends. Bye.